ఏలూరు జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేసేందుకు భూమిని వెంటనే గుర్తించాలని మంత్రి నాదెండ్ల మనోహర్ అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్లోని గోదావరి సమావేశపు హాల్లో జిల్లా నియోజకవర్గాల విజన్ యాక్షన్ ప్లాన్లపై అధికారులతో మంత్రి సమీక్షించారు. ఈ సందర్భంగా సీఎం ఆశయాల మేరకు స్వర్ణాంధ్ర 2047 లక్ష్యాలకు అనుగుణంగా విజన్ యాక్షన్ ప్లాన్లను పటిష్టంగా అమలు చేసేందుకు అధికారులు అవగాహన కలిగి ఉండాలన్నారు. వచ్చే సమావేశం నాటికి తుది ప్రణాళికలను సిద్ధం చేయాలని మంత్రి అధికారులను ఆదేశించారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాలకు సమావేశం ఈరోజు ఏర్పాటు చేశారు. చాలా అద్భుతమైన వనరులు ఉన్న జిల్లా మన జిల్లా. ఏలూరు జిల్లాలో ఉన్న వ్యవసాయ రంగం, పారిశ్రామిక వర్గం, వీటన్నింటినీ కూడా మనం కలుపుకుని ముందుకు తీసుకెళ్లే బాధ్యత గౌరవ ప్రజాప్రతినిధులకి, అదేవిధంగా అధికారుల పైన ఆ భారం ఉంది. ప్రజలు ఎంతో ఆశతోటి, ఒక నమ్మకంతో భవిష్యత్తు గురించి ఆలోచించినప్పుడు తప్పకుండా మన ప్రాంతానికి, మన బిడ్డలకి చక్కటి ఉపాధి కల్పించే విధంగా వారికి ప్రస్తుతం ఉన్న విద్యా అవకాశాలు, వైద్య అవకాశాలు, వీటితో పాటు మౌలిక సదుపాయాలు, ఎందుకంటే రోడ్స్ బాగా అభివృద్ధి చెందాలనేది ప్రతి ఒక్కరు కూడా కోరిన అంశం. దానిపైన కూడా దృష్టి సారించి తప్పకుండా పంచాయతీరాజ్ విభాగం నుంచి, R&B విభాగం నుంచి కూడా నిధులు ప్రత్యేకంగా మన ఏలూరు జిల్లాకు తీసుకొచ్చి ఇంకా ఎటువంటి కార్యక్రమాలు చేస్తే మన జిల్లాను ముందుకు తీసుకెళ్ళగలుగుతామని దానిపైన చర్చించాం.
ప్రతి ఒక్కటి అభివృద్ధి కార్యక్రమాలు అంటే పైనుంచి అంటే ఏఐ ఆ టెక్నాలజీ 47 వరకు, ఇప్పుడు బేసిక్ పవర్, అలాగే డ్రింకింగ్ వాటరు, ఇక్కడ వరకు నుంచి కింద నుంచి టాప్ వరకు ఎలా విజనరీ డాక్యుమెంట్ తయారు చేసుకోవాలి 2047 అనేది అందరికీ ఇవాళ ఒక గైడెన్స్ కింద మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. అదే రకంగా అందరికి కూడా నెక్స్ట్ టైం మీటింగ్కి వెళ్ళి ఈ విజనరీ డాక్యుమెంట్ తయారు చేసుకుంది. మా ఏలూరు పార్లమెంటు ఒక స్టేట్లోనే ఒక ఆ విజన్ డాక్యుమెంట్లు అయినా కానీ ఫ్యూచర్లో ఏలూరు పార్లమెంట్ అనేది ఒక మోడర్న్గా ఉండేట్లు దాన్ని తీర్చిదిద్దుతామని ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి చెప్పడం జరిగింది.